ప్రతి శ్రావణ మాసంలో అన్నా చెల్లెల అక్క తమ్ముల అనుబంధానికి ప్రతీకగా నిలిచే రాఖీ పండుగను తాండూరులో ప్రతి ఇంటిలో వైభవంగా జరుపుకున్నారు. శనివారం రాఖీ పౌర్ణమిని పురస్కరించుకుని ఆడపడుచులు సహోదర సోదరులకు రాఖీలు సాంప్రదాయబద్ధంగా శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అయితే ఇందులో భాగంగా గత 12 సంవత్సరాలుగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి, మాజీ వైస్ చైర్మన్ సాజిద్ అలీకి రాఖీ కడుతూ పండగ శుభాకాంక్షలు తెలియజేసుకున్నవారు. ఈ పండగకు కూడా మున్సిపల్ మాజీ చైర్పర్సన్ విజయలక్ష్మి, మైనారిటీ సోదరులైన సాజిద్ అలీ, ముక్తర్నాథ్ మరికొంతమంది మైనారిటీలకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా మున్సిపల్ మాజీ చైర్పర్సన్ దీపా నర్సింహులు మైనారిటీ సోదరులైన ఇంతియాజ్కి మరియు ఇర్షాద్ కు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. రాఖీ పండగ వేడుకలతో ఒకరికొకరు అండగా ఉంటామని భరోసానిస్తూ ప్రేమాభిమానం కలిగిన అందరూ ప్రజలు కులమతాలకు అతీతంగా ఇలా పండగను ఘనంగా జరుపుకున్నారు.
इधर देखो बेटा।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.